అమరావతి రాజధానికి ముప్పై రెండు వేల మంది రైతులు, ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందిన రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చారు ల్యాండ్ పూలింగ్ విధానంలో. ఇక ఒక రెండు వేల ఎకరాలు కొంతమంది రైతులు ఇవ్వడానికి ముందుకు రాలేదు కాబట్టి ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇచ్చి వారికి పరిహారం చెల్లించి భూమి తీసుకునే కార్యక్రమం చేపడతా ఉంది. కొన్ని కీలకమైన ప్రాజెక్టులు చేపట్టే సమయంలో ట్రంక్ రోడ్లు నిర్మిస్తూ ఉంటే కొంతమంది మధ్యలో భూమి ఇంకా ప్రభుత్వానికి ఇవ్వని ప్రాంతాలు మిగిలిపోతా ఉన్నాయి. ఇలాంటి ప్రాంతాల్లో ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవడం తప్ప వేరే గత్యంతరం లేదు. వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టు చేపట్టిన మధ్యలో కనెక్టివిటీ లేకుండా మధ్యలో ఒక రైతు భూమి ఉందనుకోండి, ఆ ప్రాజెక్ట్ అంతా వృధా. తాజాగా రాయపూల్లో ఒక కుటుంబానికి చెందిన ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వం బలవంతంగా గుంజుకుందంట. ఇంకా ఆ ఫ్యామిలీ ఆ ఐదు సెంట్లు పోయేసరికి బతకలేకపోతా ఉందని సాక్షి వాడు కనిపెట్టాడు. ఆ కుటుంబంలో ఒక మానసిక వికలాంగ వికలాంగురాలు ఉందంట, వాళ్ళేమో వృద్ధులు అంట, తొంభై సంవత్సరాల వృద్ధులు. ఆ ఐదు సెంట్లే వారి జీవనాధారం. మరి ఆ ఐదు సెంట్లలో మరి అంత పంట ఏం పండిస్తున్నా నాకైతే తెలియదు. సరే, ఆ ఐదు సెంట్లలో వారి ఇల్లు ఉంది, ప్రభుత్వం తీసేసుకుంది అనుకోవడానికి కూడా లేదు. మరి సాక్షి ఈ విధంగా విషం చిమ్మే కార్యక్రమం చేపడతా ఉంది. ప్రభుత్వం ఐదు సెంట్లు ఊరికే గుంజుకోదుగా, పరిహారం చెల్లిస్తుంది. ఒక మనిషికి ఒక రకమైన పరిహారం చెల్లించడం సాధ్యం కాదు. ఒక ప్యాకేజీ ప్రకటించిన తర్వాత రాజధాని మొత్తం మీద అదే ప్యాకేజీ అమలు అవుతుంది. ఇంట్లో మానసిక రోగులు ఉన్నారని ఒక ప్యాకేజీ, ఇంట్లో వృద్ధులు ఉన్నారని ఇంకో ప్యాకేజీ ఇవ్వడం సాధ్యం కాదు. వృద్ధులుంటే పెన్షన్ వస్తుంది, అమరావతి రాజధానులకు ఇచ్చే పెన్షన్ కానీ పెన్షన్ ఎలిజిబిలిటీస్ ఉంటాయి. ఇక ఐదు సెంట్లు పోయి వారంతా కారుణ్య మరణానికి అప్లికేషన్ పెట్టుకున్నారంట హైకోర్టుకి వెళ్ళి. హైకోర్టుకి వెళ్ళే స్తోమత ఉన్నోళ్ళు ఐదు సెంట్లు పోతే బతకలేకపోతున్నామని చెప్పేసి కథనాలు రాస్తా ఉన్నారు. ఈ విధంగా విష ప్రచారానికి ఏదో విధంగా రాజధాని మొత్తం తిరిగి ఇక అమరావతి రాజధానిలో రోడ్లన్నీ హైట్ అయిపోయినాయి, గ్రామాలన్నీ మునిగిపోతాయని చెప్పే ప్రమాదం కూడా ఉంది. రాబోయే రోజుల్లో ఎలాంటి విషవార్తలు చిమ్ముతారో కూడా మనకు అర్థం కావడం లేదు. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిని అంగీకరించడం లేదు అనే విషయం సాక్షి పత్రిక ఓపెన్ చేస్తే తెలిసిపోయింది. ఇలాంటి కథనాలు రాయడం ద్వారా ఆ పత్రిక ఇప్పటికే పడిపోయిన పన్నెండు లక్షల సర్క్యులేషన్ మూడు లక్షలు పడిపోయింది. ఆ పేపర్లు కూడా చాలామంది ఓపెన్ చేయడం లేదు. కిరాణా కొట్టుకెళ్ళి ఒక కేజీ పేపర్ వేయమంటే సాక్షి పేపర్ అన్నీ ఒకే డేట్ పేపర్లు ముప్పై ఎత్తారు. అవే పేపర్, వేరే పేపర్లు దొరకవు. కావాలంటే మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఇలాంటి కథనాలు రాస్తే ఆ మూడు లక్షల సర్క్యులేషన్ కూడా ముప్పై వేలకు పడిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా అమరావతి రాజధానిని అంగీకరించండి.
విశాఖపట్నం రాజధాని అన్నారు. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి చేసిన రాజధాని కన్నా కూడా చంద్రబాబు నాయుడు ఇంకా దాన్ని ఆర్థికంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. భారతదేశ ఆర్థిక రాజధాని ముంబై ఎలాగా మారిందో, ముంబై ఇప్పుడు కిక్కిరిసిపోయింది కాబట్టి విశాఖపట్నానికి మంచి అవకాశం దక్కింది. రాబోయే రోజుల్లో విశాఖ వేగంగా డెవలప్ అవుతుంది. అమరావతి రాజధాని కన్నా కూడా విశాఖ నగరం వేగంగా డెవలప్ కావడానికి అక్కడ సదుపాయాలు ఉన్నాయి, భూమి ఉంది, ఓర్రే ఉంది, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. ఇప్పటికే నగరం పాతి లక్షల నుంచి ముప్పై లక్షల జనాభా కూడా ఉంది. అందువల్ల అమరావతి రాజధాని మౌలిక సదుపాయాలు రావడానికే మూడు సంవత్సరాలు పట్టింది. ఇంకా తర్వాత పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పిచ్చి కథనాలు రాయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. అమరావతి రాజధాని డెవలప్మెంట్ చూడాలి అంటే కొద్ది కాలం వేచి చూడాల్సిందే, తొందరపడితే అవ్వదు. దీని మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.